Hi friends, welcome back to Gunti Sisters channel 3. ఈరోజు మేము ఉగాదికి సంబంధించిన ఫెస్టివల్ వ్లాగ్ చేస్తున్నాం, చూడండి.
ఇయర్ అయితే అందరికీ కోపాలు ఎక్కువ ఉంటాయంట. సో చూసుకోవాలి. ఫస్ట్ ఉగాది అంటేనే మేమైతే తోరణంతో స్టార్ట్ చేస్తాము. అండ్ తర్వాత మెయిన్ వచ్చేసి మన ఉగాది పచ్చడి కదా. చాలామంది దీంట్లో అయితే బనానాస్, గ్రేప్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి చేస్తారు. మేమైతే సింపుల్గా మ్యాంగో, వేపపూత అండ్ కారం, ఉప్పు, చింతపండు, ఇంకోటి వచ్చేసి బెల్లం. సో ఇవన్నీ వచ్చేసి మన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ ఎప్పుడూ ఒకేలా ఉండవని చెప్పి ఉగాది అయితే చెప్తుంది కదా. సో ఉగాది పచ్చడి పూజలో అయితే పెట్టి నెక్స్ట్ మనం తింటాం కదా. సో అందుకోసం అయితే అక్క ఉగాది పచ్చడి చేస్తుంది. దేవుడి దగ్గర ప్రసాదం అయితే పెట్టేసి పూజ అయితే చేసుకున్నాము. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ అయితే టెంపుల్కి వెళ్తున్నాము. సో ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా స్పెషల్ అకేషన్స్లో అండ్ అలాగే పండగలప్పుడు మాత్రం కంపల్సరీ వెళ్తాము. ఆ రోజు ఉగాది కాబట్టి సో యాస్టీస్ తెలిసిందే, ఫెస్టివల్ రోజు అన్ని కాస్ట్లు ఎక్కువ ఉంటాయి. వెళ్ళే దారిలో అయితే మేకలు కనిపించింది. సో ఇలాంటి బుజ్జి బుజ్జి బ్యూటిఫుల్ సీనరీస్ అన్నీ పల్లెటూరులో మాత్రం చాలా బాగుంటాయి. సిటీస్లో అంతైతే కనిపించవు కానీ మా ఊళ్ళో అయితే బాగా కనిపిస్తాయి. మా అక్క అయితే నెక్స్ట్ టెంపుల్ సైడ్ దారేటో అని చెప్పి దారి మిస్ అయిపోయి అటువైపుకి వెళ్ళిపోయింది. విగ్రహాలు అయితే మంచిగా శుభ్రం చేసి ఇంకా స్వామివారికి అయితే పూజ చేసాము. అండ్ అక్కడ నుండి మా ఊళ్ళో ఫేమస్ అయిన శివాలయంకి వెళ్ళామన్నమాట. రంజాన్ ఫెస్టివల్ వస్తుందంటే మంచిగా బాజీస్వామిని అయితే ఊరంతా ఊరేగిస్తారు. సో బాజీస్వామి అంటే గుర్రం అన్నమాట. సో అక్కడుండే గుర్రంకి మంచిగా పూజలు చేసి ఊరు మొత్తం దాన్ని అయితే తిప్పుతారు. మా చిన్నప్పుడు మేమైతే గుర్రం కాళ్ళ దగ్గర ఉండే గ్యాప్లో నుండి అయితే మేము దాని చుట్టూ ఒక ప్రదక్షిణ చేసేవాళ్ళము. ఆ చిన్నప్పుడు మెమరీసే వేరు. సో ఇది చూడంగానే మాకు అవన్నీ గుర్తుకొస్తాయి.
మిఠాయి, అరటిపళ్ళు, బూందీ ఇలాంటివైతే బాజీ స్వామికి అయితే ప్రసాదంగా పెడతారు. సో మిగిలిన దాన్ని మేము కూడా ప్రసాదంలాగా తింటాము. ఉగాది స్పెషల్ కింద అయితే నేనైతే సేమియా కేసరి చేశాను. మమ్మీ వచ్చేసి పులిహోర, గార, అన్నం ఇవన్నీ చేశారనమాట. సో మీ అందరూ ఫెస్టివల్ ముందు పెట్టుకుంటారు మెహందీ, మేమేంటో ఫెస్టివల్ రోజే పెట్టుకుంటాము. డే మొత్తం హ్యాపీగా జరిగిపోయింది అనుకున్నాము. ఇంకా అలా అనుకున్నామో లేదో మా అక్కకైతే దెబ్బ తగిలింది. ఏం చేస్తాం, అప్పుడే చూసారా కష్టాలు ఎలా వచ్చి హ్యాపీగా హాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయినాయో. ఇలాగే ఉంటుందన్నమాట మన లైఫ్లో వచ్చే సిచ్యువేషన్స్ అన్నీ. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి పైన అయితే కొంచెం గోడకైతే పెంకుల్లాగా అంటించాము. మేమైతే మొత్తానికి ఉగాది అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్, కంటెంట్స్ అయితే వస్తాయి మన ఛానల్లో. తప్పకుండా పక్కనే ఉన్న బెల్ని అయితే కొట్టండి, అప్పుడే మీ ఫోన్లోకి అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.